విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం నందు పార్లమెంట్లోని వక్ఫ్ బిల్లు పెట్టడం అనంతరం మొదటి సెక్షన్లలోని వక్ఫ్ బిల్లు ఆమోదం పొందుపరచడంపై ముస్లిం మైనార్టీ నాయకులు బీజేపీ రాష్ట్ర కార్యాలయం నందు నరేంద్ర మోదీ పటానికి పాలాభిషేకం చేసి బాణసంచా కాల్చి ముస్లిం మత పెద్దలు సంస్కృతి పద్ధతిలో డప్పు వాయిద్యాలతో బిల్లు ఆమోదంపై నరేంద్ర మోదీకి మరియు బీజేపీ పార్టీ నాయకత్వానికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ముఖ్య నాయకులు, ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ మోర్చా నాయకులు షేక్ బాజీ మరియు ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు, బీజేపీ యువనేత డాక్టర్ కాకాని తరుణ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయం పరిసర ప్రాంతాలు అంతటా కూడా పండగ వాతావరణం నెలకొంది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సార్, ఎన్నో ఏళ్ళ కనుక తీసుకుంటే వక్ఫ్ బిల్లుకి సంబంధించి ముస్లింలు చాలా రోజుల నుంచి పోరాడుతున్నారు. ఎట్టకేలకైతే నిన్న అయితే నాంది పడింది. దీనికి ఏ విధంగా చూస్తారు? బీజేపీ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు వక్ఫ్ బిల్లుకి ఆమోదం తెలపడం ఏ విధంగా చూస్తారు?
ఇది పోరాటం కాదు. దాదాపుగా దశాబ్దాల పాటు అమాయకులైనటువంటి పేద మైనారిటీల ఆస్తుల్ని ధనబలం, ఆర్థిక బలం, రాజకీయ బలం ఉన్నటువంటి స్వార్థపరులైనటువంటి వ్యక్తులు అనుభవించారు. అది ఇవాళ బద్దలు కొట్టినటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ గారు భారత పార్లమెంట్లో చేసింది వక్ఫ్ బిల్లు మాత్రమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి పేద మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఆస్తికి హక్కును కల్పించారు. ఎవరైతే పెద్దలు సమాజంలో దాన ధర్మాలు చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఉంటారో ఆ దాన ధర్మాలు చేయాలన్నటువంటి వాళ్ళ లక్ష్యం నెరవేరేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళకి వారధిగా నరేంద్ర మోడీ గారు చేశారని చెప్పని గర్వంగా తెలియజేయవచ్చు.
సార్ చెప్పండి సార్, తరుణ్ గారు, బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు ఈ ముస్లిం మైనార్టీలకి ఇంత ప్రాధాన్యత ఇవ్వడం ఏ విధంగా చూస్తారు?
ముఖ్యంగా ఈరోజు ఏదైతే పార్లమెంట్లో ఈ బిల్లు లోక్సభలో పాస్ అయిందో అది ఒక చారిత్రాత్మకమైనటువంటి అకేషన్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఇండియన్ రైల్వేస్ తర్వాత, ఇండియన్ డిఫెన్స్ తర్వాత మూడో అతిపెద్ద సంస్థ, భారతదేశంలో అత్యంత ల్యాండ్ బ్యాంక్ ఉన్నటువంటి సంస్థ వక్ఫ్ సంస్థ. కాబట్టి ఈ వక్ఫ్ సంస్థకి సంబంధించి ఇందాక బాజీ గారు చెప్పినట్టు పేద ముస్లింలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ బిల్లు అత్యంత మేలు చేసే విధంగా ఉందని చెప్పేసి, మరీ ముఖ్యంగా మహిళలకు అలాగే వివాదంలో ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించేందుకు కూడా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు, అంటే అంత ముందు చేసినటువంటి బిల్లుకి ఇప్పటికీ ఉన్నటువంటి 95లో చేసిన దానికి అట్లాగే ఇప్పుడు 2025లో చేసిన దానికి కూడా ఏంటంటే చాలా తేడా ఉంది. దీని ప్రకారం ఏంటంటే పేద మహిళలు, ముస్లిం మహిళలు, అలాగే పేద ముస్లిం వారందరూ కూడా ఈ బిల్ ద్వారా బెనిఫిట్ అవుతారని చెప్పేసి పార్లమెంట్ సాక్షిగా అటు కిరణ్ రిజిజు గారు కానివ్వండి, అలాగే అమిత్ షా గారు కానివ్వండి, వీరందరూ కూడా తెలియజేయడం జరిగింది. మరి మంచి మెజారిటీతో ఈ బిల్లు పాస్ అయింది కాబట్టి తప్పకుండా ఈ యాక్ట్ అమల్లోకి వచ్చినట్టయితే కనుక ముస్లిం ప్రజలందరూ కూడా మేలు జరుగుతుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము అనుకుంటున్నాం.
అయితే బీజేపీ పార్టీ అంటే ప్రధానంగా ప్రాధాన్యత ఇచ్చేది హిందూ మతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా అడుగులేస్తుందని చెప్పి చెప్తుంటే, అంటే మొదటిసారిగా ముస్లింలకి ఇంత ప్రాధాన్యత ఇవ్వడం బీజేపీ పార్టీ కూడా ముస్లిం వెంట ఉందని చెప్పి తెలియపరచడం కోసం ఉంటారు, లేదంటే ఏ విధంగా చూస్తారు ఇది?
అంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా ఒక కులం ఆధారంగానో లేదా మతం ఆధారంగానో ఎప్పుడూ కూడా చేయలేదు.
ఎప్పుడు కూడా మెరిట్కి ప్రోత్సాహాన్ని ఇస్తూ, మంచివారిని చేస్తూ, క్యారెక్టర్ ఉన్న వాళ్ళని, క్యాలిబర్ ఉన్న వాళ్ళని, కాండక్ట్ ఉన్న వాళ్ళని వీరిని సెలెక్ట్ చేసుకుంటూ వచ్చింది. ఇవాళ ఏంటంటే దేశంలో ఉన్న అన్ని ప్రజలు కూడా సమానం అని చెప్పేసి తెలియజేయటం భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే సంస్కరణలు చేసుకుంటూ వస్తుంది. అందులోనే ఇవాళ ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును కూడా ప్రవేశపెడతాం. ఇందులో ముఖ్యంగా ముస్లిం మైనారిటీ ప్రజలందరినీ కూడా సంరక్షించే విధంగా అందులో క్లాజ్ పెట్టడం, సెక్షన్ 14 రిమూవ్ చేయడం అనేది ఒక మంచి పరిణామంగా మనం పరిగణించవచ్చు.
సార్ చెప్పండి, మరి రంజాన్ పండుగ అయిన అనంతరంతోనే ఎమ్మటిని వక్ఫ్ బిల్ అనేది ఆమోదించడం ఏ విధంగా చూస్తారు ఇది?
చీకటి పోయి వెలుగొచ్చిందని చెప్తాను నేను. ఎందుకంటే ఇంతకుముందు ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళ చేతులు ఉన్నాయి. ఇది కనుక బయటకు వస్తే అందరి బతుకులు బయటపడతాయనే ఉద్దేశంతో వాళ్ళు ఇన్ని రోజుల నుంచి దీనికి అగెనెస్ట్గా ఉన్నారు. మోడీ గారు దీన్ని తీసుకొచ్చి దీనికి ఒక చట్ట సవరణ చేయడం చాలా మంచి పరిణామం. ఎందుకంటే వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి మీద వచ్చే ఆదాయం ప్రతిదీ కూడా పేదవాళ్ళకి వెళ్ళాలి. ఈ రోజు ఎంతమంది పేదవాళ్ళకి వెళ్తుంది దీని నుంచి వచ్చే ఆస్తులు ఎగ్జాంపుల్ తీసుకుంటే? సో ఇవన్నీ జరగట్లేదు కాబట్టి ఇది మంచి పరిమాణం. దీని ద్వారా పిల్లలు చదువుకోవడానికి, పేద ముస్లిమ్స్కి ఉపయోగపడడానికి ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం చేస్తున్న మోడీ గారికి మైనార్టీ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.